సూర్యాపేట జిల్లా Huzur Nagar లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తల్లిపాల వారోత్సవాల భాగంగా సిబి ఈవెంట్ ను Huzur Nagar ఐసిడిఎస్ పరిధి అంగన్వాడీ కేంద్రం 5 నందు ఈ రోజు చిరంజీవి సిలివేరు పావని 6 నెలల 6 రోజుల పాపకు అన్నప్రాసన జరిపించడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 16వ వార్డు కౌన్సిలర్ కారింగుల విజయ హాజరై మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు స్కూల్స్ కు ధీటుగా ప్రతిష్టాత్మకంగా అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేశారని, ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కేంద్రం వచ్చి సేవలు పొందాలని కోరినారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ ఆకుల రజని, ఆయా ఉమా, తల్లులు తనుష, స్వాతి, శిరీష, సలీమా పిల్లలు పాల్గొన్నారు.
వారోత్సవంలో భాగంగా ఈవెంట్ ఈ నెల ఈవెంట్లో అన్నప్రాసన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకున్నాం. దీనికి ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ గారు కారింగుల విజయ వెంకన్న గారు మరియు వారి పాప యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.